హాయ్ గైస్, మొన్న సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కొత్తగా యూపీ మూడ్ మసాలా ప్యాకెట్ అయితే కనిపించింది. వెంటనే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను ట్రై చేద్దామని. నాకు ఏదైనా కొత్తగా కనిపిస్తే అది ట్రై చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఈ ప్యాకెట్ చూసిన ఆత్రంలో మా పిల్లలు కింద మీద పడేసి మొత్తం మ్యాగీ అంతా గుండ గుండ చేసేసారు. ఈ ప్యాకెట్స్లో అయితే 2 టైప్స్ ఆఫ్ మసాలాస్ అయితే వచ్చాయి. ఇది స్పైసీనెస్ కోసం, మిగతా పెద్ద ప్యాకెట్స్ అయితే నార్మల్ యూపీ మసాలా. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. వాటర్లో మ్యాగీ వేసి ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఆనియన్స్, టమాటా ముక్కలు, క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు. సో ఇవి వేసుకొని కొంచెం ఉప్పు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న మ్యాగీ, కొంచెం సాల్ట్, ధనియాల పౌడర్, కారం, 2 ప్యాకెట్స్ అయితే మసాలా ప్యాకెట్స్ అయితే వేసాను. చిన్నవి 2, పెద్దవి 2 వేసాను. తర్వాత సోయా సాస్, వెనిగర్, కరివేపాకు వేసి హై ఫ్లేమ్లో టాస్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాల్ట్ అయితే చూసి వేసుకోండి, ఎందుకంటే మసాలాలో సాసెస్లో సాల్ట్ ఆల్రెడీ ఉంటుంది కాబట్టి చూసి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు ఎలాంటి ఇంట్రెస్ట్ ఉందా కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.